హాయ్ అండి, ఈరోజు నేను మీకు పప్పు ఆకుకూరలు చూపిస్తున్నాను అనమాట. ఎలా వండుకోవాలో చూసారా? ఇవి మా ఇంట్లో వేసిన తోటకూర, పాలకూర, మెంతికూర, మూడు ఆకుకూరలు కూడా కలిపి నేను పప్పులో వేసి వండుతాను. దీనికి ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరకాయలు, కొంచెం కందిపప్పు కావాలండి. ఇప్పుడు ఈ ఆకుకూరలన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకుని చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా తరిగి పక్కన పెట్టుకున్నాను. కొంచెం చింతపండు. ఇదిగోండి, పప్పు కడిగి ఒక కప్పు పప్పుకి రెండు కప్పులు నీళ్లు పోసి ఈ ఆకుకూరలు మెంతికూర, తోటకూర, పాలకూర కలిపి వేస్తానమాట. అంటే కొంచెం కొంచెమే ఉన్నాయి ఆకుకూరలన్నీ, అన్నీ కలిపి వేస్తానండి. విడివిడిగా కూడా వండుకోవచ్చు, కానీ నేను అన్ని ఆకుకూరలు కూడా కలిపి వేస్తాను. యాక్చువల్లీ మా అమ్మ వాళ్ళు కూడా ఈ పాలకూర తోటకూర కలిపి వండేవాళ్ళు. నేను కొంచెం మెంతికూర ఉంది కదా అని వేస్తాను. ఇంకా ఇందులోనే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, కాస్త చింతపండు. ఈ చింతపండుకు బదులు మీరు మామిడికాయ ముక్కలు వేసుకున్నా సరే బాగుంటుంది. ఇంకొంచెం చింతపండు అంతా అలా పైన పెడతానమాట. అంటే పప్పు బాగా ఉడుకుతుంది, కింద పులుపు దిగితే మళ్ళీ ఉడకదేమో అన్న భయం. దీంట్లోనే ఒక స్పూన్ కారం, ఒక పావు స్పూన్ పసుపు, ఇవన్నీ వేసండి. కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ రానిచ్చాను. ఇదిగోండి, విజిల్స్ వచ్చేసినాయి, పప్పు రెడీ అయిపోయింది. చూసారా, పప్పు ఆకుకూర చింతపండు కూడా మెత్తగా అయిపోయింది కంటే దాన్ని అంతా అలా మెదిపేసి మొత్తం కలిపి కొంచెం ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాలు పొయ్యి మీద ఉంచి ఇప్పుడు మనం పోపు దినుసులు వేసుకుందాం. ఇంగువ, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇవేనండి పోపు దినుసులు. ఇంగువ ప్లేస్లో మీరు కావాలంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, నూనె కాగాక పోపులన్నీ వేసి ఇవన్నీ కూడా పప్పులో తిరగమూత వేస్తాను. ఇంతేనండి, పప్పు ఆకుకూర చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ టైంలో మనకి ఎంతో బలమైన పప్పు ఆకుకూర రెడీ అండి.